రేషన్ డిపోల ద్వారా సరఫరా చేస్తున్న ను ఎవరైనా సరే అక్రమంగా నిల్వ చేసినా విక్రయించినా సంబంధిత వ్యక్తులపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని గంటియాల పౌర సరఫరాల శాఖ ఉప తహసీల్ మూర్తి హెచ్చరించారు అదేవిధంగా అరవై సంవత్సరాలు సంవత్సరాల దాకా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జూలై ఇరవై ఆరో తారీఖు నుంచి ముప్పై తారీఖు లోపల రేషన్ డీలర్ విధిగా కారుదారులకు ఇంటికి వెళ్ళి వాళ్ళకి రేషన్ అనేది ఇంటివద్ద ఇవ్వడం అనేది జరుగుతుంది డీలర్స్ అందరికీ కూడా సమావేశాన్ని ఏర్పాటు చేసి పై సూచనలన్నీ కూడా జారీ చేయడం అనేది అదేవిధంగా గంచాడ మండలంలో ఉన్నటువంటి డీలర్స్ అందరూ కూడా సమయపాలన పాటించాలని ఉదయం ఎనిమిది గంటలకల్లా షాపులు తీసి రేషన్ పంపిణీ చేయాలని కూడా చెప్పడం జరిగింది అదేవిధంగా ఉదయం ఎనిమిది గంటల నుంచి పన్నెండు గంటల వరకు అలాగే సాయంత్రం నాలుగు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు రేషన్ పంపిణీ విధిగా ఇవ్వాలని చెప్పడం జరిగింది తాడుతారు అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకుని రేషన్ అనేది డీలర్ షాప్ నుంచి పొందాలని తెలియజేస్తున్నాం అలాగే అందరూ కూడా ఇంకా ఎవరైతే ఈకేవీసీ చేయించుకోలేదో ఈకేవేసీ చేసుకునే వాళ్ళు డీలర్ల ద్వారా ఈ పాజిషన్లో ఈకేవీసీ అనేది చేసుకోవాలి అదేవిధంగా ఈ రేషన్ ఏదైతే బియ్యం తీసుకుంటారో ఇది ఫోర్టిఫైడ్ రైస్ అండి ఇందులో బలాంతకమైనటువంటి ఆహారం ఉంటుంది కాబట్టి మనకి కావాల్సిన ఐరెన్ మొదలగు ఐటమ్స్ ఇందులో ఉంటాయి కాబట్టి వీటిని వాడినట్లయితే మనకు ఆరోగ్యం చాలా బాగుంటుంది దయచేసి ఈ బిర్యానీ ఎవరు కూడా బయట అమ్మకూడదు ఓన్లీ ఇంట్లోకి వినియోగాన్ని మాత్రమే వినియోగించాలి ఇలా బయట అమ్మినా నిల్వ చేసినా రవాణా చేసినా వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది అలాగే వారిపై తిరుగు యాక్షన్ కూడా తీసుకోవడం అనేది జరుగుతుందని తెలియజేస్తాం థ్యాంక్ యూ